ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం 206గా చెప్పుకుంటున్నాం. నవమ స్కందం. నిన్నటి భాగం 32వ భాగంలో ఎక్కువగా ఉందని సగం చెప్పుకున్నాం కదా. దుష్కర్మ ఫల నిరూపణ గురించి చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఇంకా చెప్తున్నారు చాలా. గర్భిణిగా ఉన్న భార్యను కలిసిన వాడు తామ్రకొండంలో 100 ఏళ్ళు దుఃఖాలు అనుభవిస్తాడు. మగడు బిడ్డలు లేనిది కానీ ఋతుస్నాత కానీ భోజనం వండిపెట్టినా తిన్న శ్రోత్రియుడు తప్తలోహ కుండంలో శతాబ్దం పాటు ఇడుములు పడతాడు. 7 జన్మలు కాకిగా, 7 జన్మలు చాకిగా గడిపి మహావ్రణ పీడితుడై దరిద్రుడై అటుపైన పాపశుద్ధి పొందుతాడు. చర్మంతో చేసిన తొడుగులు తగిలించుకున్న చేతులతో దేవద్రవ్యాలను సృష్టించినవాడు శతవర్షాల పాటు చర్మకుండంలో శిక్షలు అనుభవిస్తాడు. భుజించరానివి భుజించిన నైష్టికుడు తప్త సురాకూపంలో శతాబ్ది కాల పర్యంతం పడి ఉండి ఆ పైన 7 క్షుద్ర జన్మలు ఎత్తుతాడు. అటుపైన శుద్ధి పొందుతాడు. ప్రభువును కొట్టిన వాడికి, కటువుగా మాట్లాడిన వాడికి కంటకకోప నివాసమే శిక్ష. దెబ్బకు 4 దెబ్బలుగా యమకింకరులు దండిస్తారు. ఆ పైని గుర్రంగా 7 జన్మలెత్తి శుచి అవుతాడు. విషం పెట్టి జీవహింస చేసిన పాతకి విషకూపంలో 1000 ఏళ్ళు పొర్లుతాడు. అటు పైని మహావ్రణ పీడితుడిగా రాజద్రోహిగా 100 జన్మలు ఎత్తుతాడు. మరో 7 జన్మలు కుష్ఠరోగం అనుభవించి శుద్ధుడవుతాడు. ఆవును గాని ఎద్దును గాని కర్రతో బాదిన వాడు లేక బాధించిన వాడు తప్త తైలకుండంలో 4 యుగాల పాటు మలమలా వేగుతాడు. అటు పైన దాని శరీరం మీద ఉన్న వెంట్రుకలన్నీ సంవత్సరాల పాటు భారత భూమిలో వృషభ జన్మలు ఎత్తి ఎత్తి కడకు శుద్ధి పొందుతాడు. కుంతం అనే ఆయుధంతో గాని వహిని లోహంతో గాని జీవహింస చేసిన పాపాత్ములు కుంతకుండంలో అయుత వత్సరాలు నివసిస్తారు. అటు పైన వ్యాధి పీడితుడుగా ఒక జన్మ గడిపి పాపం నుంచి శుద్ధి పొందుతాడు. ద్విజుడై పుట్టి లోభంతో మాంసభక్షణ చేసినవాడు, హరికి నివేదన చేయకుండా పదార్థాలను భుజించినవాడు కృమికుండంలో స్వరోమ సమవత్సరాలు శిక్ష అనుభవించి మరుజన్మలో మ్లేచ్ఛుడవుతాడు. బ్రాహ్మణుడై పుట్టి చేయరాని పనులు చేస్తే పూయకుండ నరకంలో యమదండన అనుభవిస్తాడు. అటుపైన శూద్రుడుగా 7 జన్మలు ఎత్తుతాడు. మహారోగి, దరిద్రుడు, బధిరుడు అవుతాడు.
కృష్ణ పాదపద్మ చిహ్నాలను పడగ మీద ధరించిన జాతి పామును సంహరించిన పాపాత్ముడు స్వరూప సమవత్సరాలు సర్పకుండంలో కుందుతాడు. సర్పభక్షితుడు యమకింకర తాడితుడు అవుతాడు. అటుపైన సర్పజన్మ ఎత్తుతాడు. ఆ తర్వాత అల్పాయుష్క మానవుడై దద్రు రోగపీడ అనుభవిస్తాడు. సర్పదష్టుడై మరణిస్తాడు. అప్పటికి పాపశుద్ధి అవుతుంది. అల్పప్రాణుల్ని పట్టుకుని హింసిస్తూ వినోదించేవారు దంశకోపంలోనూ మషికోపంలోనూ శిక్షించబడతారు. నిరాహారులై ఆహాకారాలు చేస్తూ దంశబాధలు అనుభవిస్తారు. కాళ్ళు చేతులు కట్టేసి యమకింకరులు దండతాడనం చేస్తారు. అటుపైని క్షుద్ర జంతువులై పుడతారు. ఆ పైన అంగవికల మానవ జన్మ ఎత్తి పాప ప్రక్షాళన పొందుతారు. తేనెటీగలను చంపి అవి దాచుకున్న తేనెను భుజించేవాడు గలలకుండంలో గలల భక్షితుడవుతాడు. ఆ పైన మక్షికా జాతిలో జన్మించి పాపకర్మ విముక్తి పొందుతాడు. నిరపరాధిని దండించినా బ్రాహ్మణుని హింసించినా ఆ పాపానికి ఫలం వజ్రదంష్టాకోప నివాసం. యమకింకరుల దెబ్బలకు హాహాకారాలు చేస్తూ రోదిస్తూ రోమ సంఖ్యా సమవత్సరాలు గడిపి పందిగా 7 జన్మలు, కాకిగా 3 జన్మలు ఎత్తి పాప ప్రక్షాళన చేసుకుంటాడు. ధన సంపాదన కోసం అమాయక ప్రజలను పీడించినవాడు వృశ్చిక కోపంలో పడతాడు. వృశ్చికంగా 7 జన్మలు ఎత్తుతాడు. అటుపైన అంగవిహీనుడై వ్యాధి పీడితుడై పాపశుద్ధి పొందుతాడు. విప్రుడు శస్త్రజీవి అయినా సంధ్యావందన హరిభక్తి విహీనుడైన స్వరూపభక్తంగా అతడు శరకోపాదుల్లో ఘోర శిక్షలు అనుభవిస్తాడు. కారాగారంలో బంధించి ప్రజలను ప్రమత్తుడై హింసించేవాడు గోలకుండ నరకానికి పోతాడు. అది సలసలలా కాగే నీటితో కుతకుతలాడే బురదతో భయంకరంగా ఉంటుంది. వాడికోరలతో పెద్ద పెద్ద పురుగులు ఎగురుతూ ఉంటాయి. అవి కుడుతుంటే ఆ కుండంలో ఉడుకుతాడు. హింసించిన ప్రజల శరీరాల మీద ఉన్న వెంట్రుకలన్నీ వత్సరాలు ఆ శిక్ష అనుభవిస్తాడు. అటుపైన ప్రజలకు సేవకుడుగా జన్మించి పాప ప్రక్షాళన చేసుకుంటాడు. చెరువుల్లో నుంచి గాలి కోసం ఒడ్డుకు వచ్చిన మొసళ్లకు తాబేళ్లకు పట్టి హింసించేవాడు నక్రకంటక సమానార్థంగా నక్రకుండ మహానరకంలో హింసలు అనుభవిస్తాడు. అటుపైన తాను హింసించిన జంతువుల జాతిలో జన్మిస్తాడు. ఇవన్నీ పాపాత్ములు ఎందుకుంటారు? ఇవన్నీ ఇంటే పాపమని తెలిసి చేయరు. పుణ్యక్షేత్రాల్లో కానీ తీర్థ స్నాన సమయాల్లో కానీ పరస్త్రీల గోప్యాంగాలను కాముక దృష్టితో చూసినవాడు కాకతుండ కోపంలో పడి తన వెంట్రుకలన్నీ సంవత్సరాలు హింస పడతాడు. కాకులు వాడి కళ్ళు పీక్కుతుంటాయి. అంధుడుగా 3 జన్మలు ఎత్తుతాడు. బంగారాన్ని దొంగిలించిన వారు మందాన కోపంలో మదించబడతారు. యమకింకరులు కళ్లకు గంతలు కట్టి చావబాదుతారు. తన మలమూత్రాలను తానే తింటూ స్వరూపాబ్ధకాలం గడిపి అటుపైన 3 జన్మలు అంధుడవుతాడు.
7 జన్మలు మహాదారిద్ర్యం అనుభవించి స్వర్ణకారుడుగానో స్వర్ణ వ్యాపారిగానో జన్మించి బంగారానికి సేవకుడవుతాడు. తామ్రచౌర్యం, లోహచౌర్యం చేసిన వారు ఇలాగే బీజకుండంలో శిక్ష అనుభవిస్తారు. దేవతా విగ్రహాలను దొంగిలించిన, దేవద్రవ్యాన్ని అపహరించిన సురూపమాబద్ధంగా వజ్రకుండ నరకంలో వజ్రఘాతాలు తింటూ హాహాకారాలు చేస్తూ నిరాహారులై కింకరతాడితులై కడపటికి పాపకర్మ విముక్తులవుతారు. వెండిని, గోవులను, వస్త్రాలను దొంగిలించేవారు తప్త పాషాణకుండంలో శిక్షించబడతారు. 3 జన్మలు బొల్లి రోగంతో పీడింపబడతారు. అటుపైన శ్వేతపక్షిగా జన్మిస్తారు. కాంస్య పాత్రలను అపహరించిన వాడు తీక్ష్ణ పాషాణ నరకంలో హింసలు అనుభవించి గుర్రంగా 7 జన్మలు ఎత్తి ఆ పైని పాదరోగ పీడితుడై పాతక విముక్తి పొందుతాడు. గతిలేక ఒళ్ళు అమ్ముకుని జీవించే పుంసలిని దోచుకునేవాడు సురూమాబద్ధంగా లాలకుండంలో మునుగుతాడు. అటుపైన కంటి రోగంతోనూ శూలరోగంతోనూ పీడింపబడతాడు. ఎప్పటికో పాప విశుద్ధి పొందుతాడు. మసీ జీవనం సాగించే విప్రుడు మసీకుండ నరకంలో దుఃఖిస్తాడు. అటుపైన నల్లని పశువుగా 3 జన్మలు ఎత్తుతాడు. 3 జన్మలు నల్లగొర్రె అవుతాడు. ఆ పైన తాడి చెట్టుగా పుడతాడు. కడపటికి విశుద్ధుడవుతాడు. ధాన్యాది సస్యాలను, తాంబూలాన్ని, ఆసన తల్పాలను అపహరించేవాళ్ళు చూర్ణకుండ నరకకోపంలో యమబాధలు అనుభవిస్తారు. మేషజాతిలోనూ కుక్కుట జాతిలోనూ 3 జన్మలు ఎత్తుతారు. ఆ పైని వానర జన్మ, కాస వ్యాధి పీడ, దారిద్ర్యం, అల్పాయుర్దాయం, వంశహాని, చివరికి పాప విశుద్ధి. విప్రుల సొమ్ము హరించి గానుగ చక్రం చేయించుకున్నవాడు చక్రకుండ నరకంలో శతాబ్దాల పాటు హింసలు అనుభవిస్తాడు. అటుపైన తైలకారుడుగా 3 జన్మలు ఎత్తుతాడు. వ్యాధి పీడితుడు వంశహీనుడు అయి పాప విమోచనం పొందుతాడు. విప్రుల గోధనాల విషయంలో వంకరగా వ్యవహరిస్తే వక్రకుండ నరకానికి పోతారు. ఆ పైని వంకర టింకర అవయవాలతో పుడతారు. ఇలా 7 జన్మాలయ్యాక గ్రద్దగా, పందిగా, పిల్లిగా, నెమలిగా 3 జన్మలు ఎత్తుతారు. అప్పటికీ గాని పాపభారం తరగదు. బ్రాహ్మణుడై పుట్టి కూర్మ మాంసం తింటే కూర్మకుండంలో శతాబ్దం పాటు కూర్మాలతో భక్షించబడతాడు. 3 కూర్మ జన్మలెత్తుతాడు. పందిగా, బిడాలంగా, నెమలిగా 3 జన్మలు ఎత్తి క్రమంగా పాప పంకిలం వదిలించుకుంటాడు. నెయ్యి గాని నూనె గాని అపహరించిన వాళ్ళు జ్వాలాకుండంలోనూ భస్మకుండంలోనూ నరకయాతన అనుభవిస్తారు. మత్స్య మోషక జన్మలు 7 ఎత్తి పాపభారం తొలగించుకుంటారు. సుగంధ ద్రవ్యాపహర్తలు దగ్ధకుండ నరకంలో దివారాత్రులు దగ్ధులవుతారు. అటుపైన దుర్గంధికులుగా 7 జన్మలెత్తుతారు. మృగనాభిగా అంటే కస్తూరి 3 జన్మలు తప్పవు.
7 మంధాన జన్మలు తప్పవు. అప్పటికి పాప ఫలానుభవం పూర్తి అవుతుంది. బలప్రయోగంతో గాని మోసం చేసి గాని ఇతరుల పిత్రార్జిత భూమిని కాజేసిన వాళ్ళు తప్త సూచీ కూపంలో పడి దగ్ధులవుతారు. 7 మన్వంతరాలు ఈ నరకం అనుభవించి 60,000 సంవత్సరాలు క్రిమికీటకమై తిరిగి స్వజాతిలో జన్మిస్తారు. పాపకర్మల ఫలంగా నరకయాతనలు అనుభవించి పరిశుద్ధులై స్త్రీ జాతిలో జన్మించాక శుభకర్మలు ఆచరించాలి. శుభఫలాలు దక్కుతాయి. మళ్ళీ పాపాలే చేస్తే ఇలాగా నరకయాతనలు తప్పవు. ఇవన్నీ వింటే కూడా ఈ నరకయాతనలు అనుభవించే ఏమైనా మనకేమైనా పాపాలు చేసినా కానీ ఆ పాపాలన్నీ తొలగిపోతాయన్నమాట. ఇవన్నీ వింటే అమ్మో ఇంత ఉన్నాయా అని మనం పరిశుద్ధమైపోద్ది మన దేహం అంతా, మన ఆత్మ అంతా పరిశుద్ధ, మన ఆత్మస్థితిలో ఉంటాం. అప్పుడు ఇవన్నీ వినగా వినగా పుణ్యాత్మలం అవుతామన్నమాట. ఇటువంటి పాప పనులు ఇంకా చెయ్యమాట. ఇక నుంచి అయినా మంచిగా ప్రవర్తిస్తాం, మనం త్రికరణ శుద్ధిగా మారిపోతాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 206వ భాగం 32వ అధ్యాయం సంపూర్ణం.